విజయవాడ చేరేసరికి రాత్రి ఎనిమిది దాటింది. హోటల్ ముందు కారాపి మేనేజర్తో మాట్లాడడానికి లోపలికి వెళ్ళాడు మాధవ్. కాసేపటి తర్వాత హోటల్ బాయ్ వచ్చి సామాన్లు తీసుకుని వెళుతుంటే అందరితో పాటు అతని వెంట బయలుదేరిన సురేఖకి ఏంటో భయంగా బిడియంగా అనిపించింది. మాధవ్ బుక్ చేసినవి రెండు గదులు అని తెలియగానే హమ్మయ్య అనుకుంది. ఆడవారంతా ఒక గదిలో సర్దుకున్నారు. అతను ఇంకో గదిలో ఉన్నాడు. దారిలో మళ్లీ ఓసారి కడుపు నిండా టిఫిన్ తీసుకోవడం వల్ల ఎవరికీ ఆకలి లేదు. ఇంకా పూటకి భోజనం ప్రసక్తి లేదు. మార్చి నెలలోనే విజయవాడ పట్టణం తన తడాకా రుచి చూపిస్తోంది. స్నానాలు చేసి కాసేపు అలా చల్లగాలిలో తిరిగి రావాలని బయలుదేరారు. కూల్ డ్రింక్స్ తీసుకుందాం రండి అంటూ ఓ ఐసు పార్లర్లోకి దారి తీశాడు మాధవ్. ఒకరు ఆరెంజీ, ఒకరు ద్రాక్షరసం, మరొకరు మజ్జిగ, ఎవరికి కావలసినవి వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. ఆఖర్ని బాయ్ బిల్లు తెచ్చి టేబుల్ మీద పెట్టగానే గబుక్కున తీసుకుని పిడికిట్లో పెట్టుకుంది సురేఖ. అదేం పని, మీరు నా గెస్టు, మాధవ్ బిల్లు కోసం చేయి జాపుతూ అన్నాడు. తక్కువే కదండి, పర్సు తెరుస్తూ అంది సురేఖ. తక్కువైనా ఎక్కువైనా మీరు ఇవ్వడానికి వీల్లేదు. మళ్ళీ మనం హైదరాబాద్ వెళ్ళి అక్కయ్య వాళ్ళు ఊరికి వెళ్ళిపోయేదాకా ఖర్చంతా నా చేతి మీదుగా జరగాల్సిందే. మీ పర్సులో డబ్బు ఎక్కువ ఉంటే ఇంకేమైనా కొనుక్కోండి. నవ్వుతూనే అన్న ఆ కంఠంలో ఉన్న పట్టుదలని ఎదిరించే సాహసం లేక సురేఖ మాట్లాడకుండా బిల్లు అతని చేతిలో పెట్టేసింది. మర్నాడు ఉదయమే స్నానాలు ముగించుకుని సామానంతా సర్దుకుని కారులో పడేసుకుని హోటల్ ఖాళీ చేసేశారు. కాఫీ టిఫిన్ ముగించుకుని కనకదుర్గ గుడి నుండి తిరిగొస్తుంటే సరోజ్ అంది, మంగళగిరి కూడా వెళదామని. ఇక్కళ్ళ ఆ కొండ మీదకి కారు వెళ్ళదు. మెట్లెక్కగలరా? అందర్నీ ఉద్దేశించి అడిగాడు. ఆ ఎక్కుతాం, పర్వాలేదు, ఇంచుమించంతా ముక్త కంఠంతో సమాధానమిచ్చారు. అయితే నా అభ్యంతరం ఏం లేదు అన్నాడు. పానకాలస్వామిని దర్శించుకుని గుంటూరు చేరేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. ఎండ పేల్చేస్తోంది. ముందు ఉబలాట పడిన మంగళగిరి కొండెక్కి దిగిన అలసట అందరి మొహాల మీద కనిపిస్తూనే ఉంది. హోటల్లో నాలుగు మెతుకులు తిని కాసేపు ఎక్కడైనా విశ్రాంతి తీసుకుంటేనే కాని మరి ప్రయాణం చేయలేమనిపించింది. అన్నట్టు మా పెద్దత్తగారి కూతురుంది ఈ ఊళ్ళో. కాస్త చల్లబడిందాకా అక్కడ కూర్చున్నట్లు ఉంటుంది. మనల్ని చూసి ఆవిడ సంతోషిస్తుంది. పుణ్యం పురుషార్థము కలిసొచ్చే ఉపాయం చెప్పింది శకుంతలమ్మ. ఆ పెద్దత్తగారి అల్లుడు కేశవరావు మాధవకు కూడా తెలుసు. ఇవాళ ఆదివారం ఇంట్లోనే ఉంటాడు అనుకుంటూ శకుంతలమ్మ చెప్పిన గుర్తులను బట్టి దారి పొడుగునా పది మందిని అడుగుతూ ఎలాగో ఓలా ఇల్లు చేరారు. ఆ దంపతులు వీళ్ళని చూస్తూనే బోలెడు సంబరపడిపోయి ఆదరంగా ఆహ్వానించి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి ఎంతో మర్యాద చేశారు. మేం హోటల్లో భోంచేసి వచ్చాం అని చెప్పగానే మాత్రం, అయితే ఎందుకు వచ్చినట్లు అసలు, ఇక నుంచి మేము ఇలాగే చేస్తుంటాం, ఇది అది అంటూ గయ్యమంది ఆ ఇల్లాలు. అప్పటికి తోచిన క్షమార్పణలు చెప్పుకుని ఆవిడ్ని శాంతపరిచి పరిహారంగా ఆవిడ పకోడీలు చేసేదాకా కూర్చుని అవి తిని కాఫీ తాగి బయలుదేరారు.
ఆ రాత్రి నెల్లూరులో ఆగిపోయారు. మర్నాడు ఉదయమే రంగనాథస్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి కాళహస్తి వెళ్ళి అక్కడ అర్చనలవి చేయించి సాయంకాలం అయ్యేసరికి తిరుపతి చేరుకున్నారు. శకుంతలమ్మకి ప్రయాణం ఎంతో నచ్చింది. ఒక్కో గుడిని దర్శించుకున్నప్పుడల్లా ఒక్కోసారి తమ్ముణ్ణి మెచ్చుకుంటుండేది. అందరూ చెప్తుంటే వినడమే కాని ఇక్కడికి రావాలని కూడా ఎప్పుడూ అనుకోలేదు. ఎంతమంది యాత్రికులు, ఎలాంటి ఏర్పాట్లు. గార్డెన్ హోటల్లో సుష్టిగా భోంచేసొచ్చి కాటేజీ తాళం తీసి సోఫాలో కూలబడుతూ అన్నాడు మాధవ్. కలియుగ వైకుంఠమిది. ఎన్ని సేవలు, ఎంత పూజ జరుగుతుందో చూసావుగా. ఎన్నాళ్నుంచో అనుకుంటున్నది ఇప్పటికి నెరవేరింది. భక్తి పారవస్యంతో పాటు సంతోషం, సంతృప్తి కూడా నిండుంది శకుంతలమ్మ గొంతులో. కొన్ని కొన్ని చూస్తుంటే మరీ వేలం వెర్రేమో అనిపిస్తుంది. ఐదు వందలిచ్చి దేవుడికి కళ్యాణం చేయించేవాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద పూజలు చేయించేవాళ్ళు అందరినీ చూస్తుంటే ఆశ్చర్యం వేస్తోంది. రోజు పది మందైనా ఉంటారట అలా కళ్యాణం చేయించేవాళ్ళు. అలా కళ్యాణం చేయించినందువల్ల దేవుడు సంతోషిస్తాడో లేదో మనకి తెలియదు. అందువల్ల మనకేం పుణ్యం వస్తుందో అంతకన్నా తెలీదు. ఆ ఐదు వందలు పెట్టి ఒక బీదపిల్ల పెళ్లి జరిపిస్తే ఆ కుటుంబం ఎంత సంతోషిస్తుందో. చాలే ధోరణి, మధ్యలోనే అడ్డుకుంది శకుంతలమ్మ విస్మయంతో తలమునకలవుతూ. బ్రహ్మచారి జీవితం గడుపుతున్న తమ్ముడింట్లో పూజలు పునస్కారాలు జరగవని ఆవిడికి తెలుసు. అయినా అతనికి కాస్తో కూస్తో దైవభక్తి ఉంటుందని తననుకుంది. సాక్షాత్తు వెంకటరమణమూర్తి సన్నిధిలో అతను ఇలాంటి మాటలు మాట్లాడడం ఆవిడికి ఎంతో బాధగా కూడా ఉంది. తమ్ముడి అపచారానికి దేవుడు కినుక వహించకుండా ఉండడానికి దేవుడికో నమస్కారం పెట్టి క్షమార్పణ కోరుకుంటూ రెండు లెంపలు వాయించుకుంది. అక్కగారి అమాయకత్వానికి నవ్వుకున్నాడు. నవ్వెందుకొస్తోంది? అర్థం పర్థం లేకుండా హాస్యంగా మాట్లాడినందుకు సంబరపడాల్సిందే చనువుగా మందలించింది. హాస్యం కాదు, నిజమే చెప్పాను. ఆ చెప్పావు. దేవుడికి పూజ చేశాం, దానికి ప్రతిఫలంగా మనకేం దక్కిందని లెక్కలు వేసుకుంటారా ఎవరైనా? దైవకార్యం చేయించగలగడమే ఓ అదృష్టం. ఆ పుణ్యం ఇది అని మన కంటికి కనిపించకపోయినా మన్ని వెన్నంటే వస్తూనే ఉంటుంది. అయినా నువ్వేదో ఓ బీదపిల్ల పెళ్లి చేయించేస్తే ఆ కుటుంబం బోళ్ళు సంబరపడిపోయి నీ అడుగులకి మడుగులొత్తుతారనుకుంటున్నావేమో, అదంతా వట్టి భ్రమ. ఫలానా ఆయన ఈ సాయం చేశాడు అని చెప్పుకోవడం కూడా నామోషి అనుకునే వాళ్ళుంటారు. చేసిన మేలు మరిచిపోవడం అనేది మనుషులకి చేతనైనంతగా జంతువులు కూడా తెలీదు. కాస్త దూకుడుగానే వచ్చాయి ఆవిడ మాటలు. క్షణం విస్మయంగా అక్కగారి మొహంలోకి చూశాడు మాధవ్. కృతజ్ఞత అనేది మనుషుల్లోనే ఉంటుంది నిజమే. అంతేకాదు, ఆనాడు ఎప్పుడో నేను సహాయం చేశాను, దాన్ని వాళ్ళు కలకాలం గుర్తించుకోవాలి అనుకునే బలహీనత కాదు, దురాశ కూడా మనుషుల్లోనే ఉంటుందేమో. అంత దూకుడుగానూ మొదలుపెట్టిన అతని గొంతు క్రమంగా మామూలుగా అయిపోయింది. ఏంటింత ఆవేశపడ్డాను అని సిగ్గుపడుతున్న వాళ్ళు అయిపోయి అది కప్పిపుచ్చుకోవడానికి పెద్దగా నవ్వేసి, అయినా ఆ దంపతులు జీవితాంతం నీకు కృతజ్ఞులై ఉండాలనే పేరాసెందుకు? వధూవరులై పెళ్లిపీటల మీద కూర్చున్న సమయంలో వాళ్ళ నిండు మనసుల్లోంచి పొంగొచ్చిన సంతోషం, సంతృప్తి వాళ్ళ కళ్ళలో ఎలా ప్రతిబింబిస్తాయో ఒక్కసారి చూడగలిగితే చాలు. ఆ అవకాశం లేకపోతే ఊహించుకోగలిగితే చాలు. ఆ కళ్ళలోని మెరుపు ఎప్పుడు గుర్తు తెచ్చుకున్నా మన మనసు అవ్యక్తమైన తృప్తితో నిండిపోతుంది. జీవితంలో ఆ ఒక్క మంచి పనైనా చేశామన్న సంతృప్తి చాలదు ఏం? అయినా వాళ్ళు మాత్రం మరిచిపోతారని మనం ఎందుకు అనుకోవాలి అన్నాడు ముగ్గురు అమ్మాయిలకేసి చూస్తూ. బాగుంది నీ వితండ వాదన. అయినా నీకు దేవుళ్ళో నమ్మకం లేదని తెలిస్తే అసలు నిన్ను అడిగేదాన్నే కాదు. ఎలాగో మీ బావే తీసుకొచ్చేవారు. చిరాకో పరాకో కట్టుకున్న పెళ్ళానికి తప్పదు కదా. యాత్ర చేసిన ఫలితం కూడా తనకి దక్కదేమో అన్నట్లు మాట్లాడింది శకుంతలమ్మ. దేవుళ్ళో నాకు నమ్మకం లేకపోవడం కాదు, భగవంతుడి అస్తిత్వంలో నాకు విశ్వాసం ఉంది. మన మనసుకి ఏకాగ్రత కుదరడం కోసం ఆ సర్వాంతర్యామికి మనం ఒక రూపం, నామం కల్పించుకుంటున్నామన్న దాంట్లో కూడా ఎలాంటి ఆక్షేపణ లేదు. ఎటొచ్చి ఆ దేవుడి పేర మనం చేస్తోన్నదంతా కేవలం ఆడంబరంగాను ఆర్భాటంగాను పరిణమిస్తోందనేదే నా వాదం. ఒక విషయం మీరు మర్చిపోకూడదు. అప్పటికీ ఆ అక్కా తమ్ముళ్ల వాదన వింటూ మౌనంగా కూర్చున్న ముగ్గురులో సురేఖే ముందు మాట్లాడింది. అదృష్టం కలిసొచ్చిందనో, ఆపదల్లో ఆదుకున్నాడనో దేవుడికి మొక్కుబడి తీర్చుకుంటాం. ముఖ్యంగా ఆపదల్లోనే కదా దేవుడు ఎక్కువగా గుర్తొచ్చేది. ఓ తల్లి ఉందనుకోండి, తన ఒక్కగానొక్క కొడుక్కి ప్రాణం మీదకొచ్చినప్పుడు ఆ గండం గడిస్తే ఏదో చేస్తాననో, నిలువు దోపిడీ ఇస్తాననో, ఏదో ఆవిడ శక్తిని బట్టి అనుకోండి. దేవుడి మహత్యం ఏం లేదు, వాడికి ఆయువుండి బ్రతికాడు అన్న వాదాన్ని కాసేపు పక్కకు పెట్టేద్దాం. ఇంకా అలాంటి సమయంలో మీలాంటి వారు ఆ డబ్బుతో ఓ బీదపిల్ల పెళ్లి చేయించొచ్చు, పది మంది బీద విద్యార్థులకు చదువు చెప్పించొచ్చు అంటే ఆ తల్లి భరించగలదా? మీ వాదనలో సబబు ఉండొచ్చు, కానీ తమ మొక్కు తీర్చకపోతే మళ్ళీ ఆ బిడ్డకేమైనా ఆపద ముంచుకొస్తుందేమోనన్న భయంతో ఆవిడ ప్రాణాలు తల్లడిల్లిపోతాయి. ఆ డబ్బుతో మరో మంచి కార్యం చేస్తే ఇంకా ఎక్కువ పుణ్యం వస్తుందని, చివరికి దేవుడు కూడా ఎక్కువ సంతోషిస్తాడని మీరు చెప్పినా ఆమెకి ధైర్యం చాలదు. తను అనుకున్న విధంగా వినియోగిస్తేనే ఆమెకి తృప్తి. దానిని మీరు మూఢ విశ్వాసం అనండి, గుడ్డి నమ్మకం అనండి. అంత గాఢంగా నమ్మే దేవుడి ముందు కూడా మనం అబద్ధాలాడడానికి వెరవం, అన్యాయాలు చేయడానికి భయపడం. ఏ మంత్రిగారి దగ్గర నుంచో సిఫారసు తెచ్చుకుంటే క్యూ మధ్యలో జొరబడి త్వరగా దర్శనం చేసుకుని యువతల పడతాం. ఏ పలుకుబడి లేనివాడు గంటల తరబడి అలా నిలబడే ఉంటారు. నిజమే మామయ్య, కానీ అలా సిఫారసు సంపాదించి ముందుగా దర్శనం చేసుకుని వెళ్ళిపోయే వాళ్లలోనూ కొంతమందికి తాము చేస్తోంది తప్పు అనిపిస్తుంది. కాదు అంటే నేను ఒప్పుకోను. తప్పు అని తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారంటే ఎవరి మట్టుకు వారికే తమ పని తెమిల్చుకుని వెళ్ళిపోవాలనే తొందరే మరి.
ఏదో అవకాశం వచ్చినా వినియోగించుకోకుండా మీనం మేషం లెక్కబెడుతుంటే నువ్వు అక్కడే ఉంటావు. నువ్వొక్కడివి ముక్కుకి సూటిగా వెళతానంటే అంతా అలాగే ఉండరు. వెనకొచ్చిన వాళ్ళు ముందుకు వెళ్ళిపోతుంటారు. మరి ఏమీ లేనివాడికి అన్యాయం ఎప్పటికీ జరగాల్సిందేనా అంటే అందుకు అందరిలోనూ పరివర్తన రావాలి. అధికారం చేతిలో ఉన్న వాళ్ళు అలాంటి సిఫారసులు ఇవ్వకుండాను, తెచ్చినా వాటిని లక్ష్య పెట్టకుండానూ ఉండాలి. మొత్తం మీద అందరిలోనూ మార్పు రావాలి. వస్తుంది వస్తుంది. ఎవరికి వారే అవకాశం వదులుకోవడం ఎందుకు అని అన్యాయానికి ఒడిబడుతుంటే మహా చక్కగా బాగుపడుతుంది దేశం. శ్యామల మాటల్ని మధ్యలోనే తుంచేశాడు మాధవ్. నీకంత కోపం వస్తుంది కానీ ఎవరో ఏదో చేశారని దుయ్యబట్టే వాళ్ళకి నిజంగా ఏదైనా అవకాశం వస్తే చేతులు ముడుచుకుని కూర్చుంటారంటావా? ఎంతసేపు ఎదుటివాణ్ణి తప్పు పట్టడానికే ఈ ఆదర్శాలు ఆశయాలు పనికొస్తాయి కానీ తమ దాకా వచ్చేసరికి అవన్నీ గాలికి ఎగిరిపోతాయి అంది శ్యామల. అయితే నువ్వనేదేమిటి? ఇది ఎప్పటికీ అలాగే జరగాలనా? ఒప్పుకుంటున్నానులే బాబు, మార్పు రావాలని. అది అన్ని వైపుల నుంచి జరగాలి. లంచం పుచ్చుకున్నవాడే కాదు, ఇచ్చినవాడు దోషే అన్న భావం అందరిలోనూ కలగాలి. మనమందరం మావయ్య చెప్పినలాంటి మంచి మనుషులం అయిపోవాలి కదూ శ్యామల అంది సరోజ. అబ్బబ్బా, ఇంకా అదే గొడవ. మరి ఆకాశగంగా అవి చూసి రావాలనుకున్నాగా, ఇంకా ఎప్పుడు బయలుదేరతాం అంది శకుంతలమ్మ. అన్నీ చూడాలని సరదా ఆవిడికి. వెళదాంలే, ఓ అరగంట పోని. ఇంకా మేం వాదించుకోవడం అంటావా? మనది రామరాజ్యం, మనకి వాక్ స్వాతంత్రం ఉంది. మరో రాజ్యమైతే అందరం నోళ్లు మూసుకుని కూర్చోవలసిందే. కాసేపు నడుము వాల్చడానికి తన గదిలోకి వెళుతూ అన్నాడు మాధవ్. ఇదంతా ప్రయాణం బళ్ళకేనా? ఐదు గంటలైనా గాఢ నిద్రలో మునిగిపోయిన శ్యామలు చూస్తూ నవ్వింది శకుంతలమ్మ. ఆ బడలికేమిటి, టైము దొరికితే సరే, ఎప్పుడంటే అప్పుడే హాయిగా నిద్రపోతుంది. లోపలికొచ్చిన శకుంతలమ్మకి సరోజకి కూర్చోడానికి కుర్చీలు చూపిస్తూ శ్యామలకి మేలుకొలుపు పాడింది సురేఖ. యాత్రలవి ముగించుకుని బెంగుళూరు అది కూడా చూసుకుని ఆ క్రితం రోజే అంతా హైదరాబాదు తిరిగొచ్చారు. అప్పుడే ఐదైందా? బద్ధకంగా ఆవులిస్తూ చేతి వాచికేసి చూసుకుంది అపనమ్మకంగా. త్వరగా లేచి స్నానం అది కానీ మరి, మావయ్య ఒక్కడు ఆ విజిటర్స్ రూంలో కూర్చున్నాడు. అయినా ఏం నిద్రబాబు విసుక్కుంది సరోజ. ఐదంటే ఐదు నిమిషాలు అంటూనే హడావిడిగా తయారవడం మొదలుపెట్టింది. రేపు ఊరికి వెళ్ళిపోదామనుకుంటున్నాం శ్యామల ముడుచుకుంటున్న సెగవంకే చూస్తూ అంది శకుంతలమ్మ. అప్పుడేనా? మరో నాలుగు రోజులు ఉండకూడదు? ముడి అందంగా కుదిరిందో లేదోనని రెండద్దాల్లో చూసుకుంటూ అంది శ్యామల. నయమే, ఇంకా నాలుగు రోజుల అక్కడ మీ పెదనాన్న చిందులు తొక్కుతూ ఉంటారు. అమ్మమ్మొక్కతే చేసుకోలేదు. రాకరాక వచ్చాను కదా అని పది రోజుల పైనే ఉన్నాను. మరో వారమైతే అయింది కానీ వాడి ధర్మం అంటూ నాలుగు పుణ్యక్షేత్రాలు చూశాను.
అనుకోకుండా నాకు కూడా దైవదర్శనం చేయించారు అంది సురేఖ. ఒకళ్ళు చేయించేదేంటమ్మా, ఆ దేవుడే నిన్ను తీసుకువెళ్ళాడు. ఇలాంటివి ప్రాప్తం ఉండాలే కాని మన ప్రయత్నం మీద జరగవు. శకుంతలమ్మ స్వానుభవంతో చెబుతుంటే సురేఖ చిన్నగా నవ్వేసింది. మీ అందరితోటి చాలా సరదాగా గడిచిపోయింది. ఇంటికి వెళ్ళలేదన్న ఆలోచనైనా రానివ్వకుండా ఎంతో అభిమానంగా చూసుకున్నారు కృతజ్ఞతాపూర్వకంగా అంది. ఇంకా అలా కబుర్లు చెబుతూ కూర్చో, నన్నంటావు మళ్ళీ. శ్యామల హడావిడి పడిపోయింది. చీర మార్చుకోవడమేగా. పెట్టె తెరిచి చీర తీసి మంచం మీద పడేసింది. అల్మరాలోంచి మూడు మంచి గంధం చెక్క పెట్టెలు తీసింది. చిన్న టాయిలెట్ బాక్సు సైజులో ఉన్న పెట్టెలు నాలుగు బెంగళూరులో కొంది. పెట్టి నాలుగు పక్కల సన్నటి లతలు పువ్వులు చెక్కున్నాయి. మూత మీద ముచ్చటైన నెమళ్ల జంట. కంటికి సొంపుగా ఉండడమే కాకుండా మృదువైన సుగంధాన్ని వెదజల్లే ఆ పెట్టెలు వీళ్ల ముగ్గురికి తన తల్లికి అని తీసుకుంది. కానీ ఖర్చు లేకుండా అన్ని ఊళ్ళు తిరిగాను, ఏదైనా ఇవ్వాలనే ఉద్దేశంతోనే వాటిని తీసుకుంది. వాటితో పాటు గంధం చెక్కతో చేసినవే నాలుగు కుంకుమ భరణులు కూడా. వాటిలో కాస్త కుంకుమ వేసి పెట్టెలో పెట్టి, మనం ఎన్నాళ్ళు సరదాగా చేసిన ప్రయాణానికి గుర్తుగా ఉంచండి అంటూ మూడు పెట్టెలు ముగ్గురి చేతుల్లోనూ పెట్టబోయింది. వాళ్ళంటే ఊరికి వెళ్ళిపోయేవారు, నాకు కూడా ఎందుకు? చెయ్యి వెనక్కి తీసుకుంది శ్యామల. ఊరికి వెళ్ళిపోతే మాత్రం ఎందుకిప్పుడు? పరాయి పిల్ల దగ్గర నుంచి అవి తీసుకోవడానికి బోల్డు మొహమాట పడిపోయింది శకుంతలమ్మ. ఇలాంటి గుర్తులేమీ లేకపోతే మరిచిపోతామనేనా మీ ఉద్దేశం అంది సరోజ. ప్లీజ్ అలాంటి అర్థాలు తీయకండి, నేను సరదాగా ఇస్తున్నాను. మీరు తీసుకోనంటే నా మనసు చాలా బాధపడుతుంది. మనం మళ్ళీ కలుసుకోలేకపోవచ్చు, కానీ ఒకసారి కలిసి చేసిన ప్రయాణానికి గుర్తుగా ఉంటాయని అర్థిస్తున్నట్లు చూసింది సురేఖ. అయితే సరే, నేను ఒకటిస్తాను, నువ్వు వద్దనకూడదు తన పెద్దరికం నిలబెట్టుకుంటూ అంది శకుంతలమ్మ. అవును మరి, వద్దనకూడదు వంత పాడారు శ్యామల సరోజ. అలాగే సురేఖకి ఒప్పుకోక తప్పలేదు. చీర సింగారించేసరికి అన్న మాట నిజం చేశారు. చదివిన పేపర్ చదువుతూ ఒక్కడిని ఎంతసేపని ఇక్కడ కూర్చుంటాననుకున్నారు? నవ్వుతూనే విసుక్కున్నాడు మాధవ్. పాపం ఈ అమ్మాయిదేం లేదు, నీ ముద్దుల మేనకోడలు నిద్రలేచేసరికే అరగంట పట్టింది అంటూ సురేఖిచ్చిన బహుమతులు చూపించి, నేనిచ్చే బహుమతి ఆ అమ్మాయి తీసుకునే కండిషన్తోనే తీసుకున్నాను అంది శకుంతలమ్మ. అంతేలేండి, ఆడవాళ్లంతా ఒకటే. మీరు మీరు స్నేహాలు కల్పేసుకున్నారు, బహుమతులు ఇచ్చిపుచ్చుకున్నారు. ఎన్నాళ్ళు ఊళ్ళన్నీ తిప్పిన డ్రైవరు బక్షీషు మాట ఎవరికీ గుర్తులేదు హాస్యంగానే నిట్టూరం వేశాడు. మిగిలిన ముగ్గురు గలగలా నవ్వేశారు. కానీ సురేఖ ఒక్క క్షణం సిగ్గుతో ముడుచుకుపోయి మరుక్షణంలోనే ఉండండి అంటూ చరుణ లోపలికి పరిగెత్తింది. నేను సరదాగా అన్నాను, ఇప్పుడేం వద్దు అంటున్న మాధవ్ మాటలు వినిపించుకోకుండా. పది నిమిషాల్లో తిరిగి వచ్చింది, చేతిలో చిన్న అట్టపెట్టెతో. పెట్టె మూత తీసి టీపై మీద పెట్టి పదిలంగా పెట్టెలోంచి తీస్తుంటేనే వాళ్ళకి తెలిసిపోయింది అదేంటో. మంచి గంధపు చెక్కతో చేసిన చిన్న మండపం, ఒకరి చేతుల్లో ఒకరు ఒదిగిపోయిన రాధామాధవుల దంతపు విగ్రహం మండపం మధ్యలో స్క్రూతో బిగించుంది. అది కూడా బెంగళూరులోనే తీసుకుంది సురేఖ తన కోసమని.
తీసుకోండి. అసలు మీరు అడగకుండానే ఇవ్వాల్సింది. కానీ బెజవాడలో మీరు అలా హెచ్చరించిన తర్వాత అలాంటి సాహసం చేయలేకపోయాను అంది టీపై మీద పెడుతూ. నేనేదో హాస్యానికి అన్నాను. మీరు సరదాపడి కొనుక్కుంది ఇవ్వడం బాగుండలేదు. కాస్త పరిచయం అయ్యేసరికి ఏదో సరదాగా మాట్లాడడం నాకు అలవాటు. వీళ్ళందరికీ తెలుసు నా సంగతి, ఏమీ అనుకోకండి యథాలాపంగా అన్నాడే కాని నిజంగా సురేఖ ఇవ్వబోయేసరికి ఎందుకన్నానా అని పశ్చాత్తాప పడసాగాడు. అనుకోవడానికి ఏముంది ఇందులో, నేను సరదాగానే ఇస్తున్నాను, తీసుకుంటే సంతోషిస్తాను. అంతకన్నా బలవంతం చేయడం సురేఖ చేత కాలేదు. తీసుకోమని చెప్పండి అన్నట్లు శకుంతలమ్మ వైపు చూసింది. కాని ఆవిడ నోరు మెదపాల్సిన అవసరం లేకపోయింది. టీపై మీద మండపాన్ని చేతిలోకి తీసుకుని, సరే తీసుకుంటాను, నిజం చెప్పొద్దు, మీరు గబుక్కున అలా పరిగెత్తుకుని వెళ్ళేసరికి మిగిలిపోయిన ఆ నాలుగో బొట్టు పెట్టి తెచ్చి నాకు ఇస్తారేమో అనుకున్నా. అతని మాటలు పూర్తి కాకుండానే అందరూ కిసుక్కున నవ్వేశారు. అంత క్రితం త్రుటికాలం వాళ్ల ముగ్గురి మొహాల్లోనూ ఆవరించుకున్న మబ్బు తెరలు మాయమయ్యాయి. ఒక్క క్షణంసేపు స్తంభించిపోయిన కాలంలో చలనం వచ్చినట్లు ఊపిరి సలపక ఉక్కిరిబిక్కిరైపోయినట్లున్న వాతావరణం మళ్లీ ఉల్లాసంగా మారిపోయినట్లు అనిపించింది. క్షణం క్రితం ఆ నవ్వులతో వాళ్ల మొహాలు చూసి ఛ పొరపాటు చేశానా అనుకున్న సురేఖ ఆ భావాన్ని పైకి కనబడనీయకుండా, అయ్య బాబోయ్, మీరు ఏమీ పట్టించుకున్నట్లుంటారే కాని ఎవరెవరు ఏమేం కొన్నది కూడా గుర్తుందన్నమాట అంది చిన్నగా నవ్వుతూ. అదే మరి నాలో ప్రత్యేకత. మరోసారి ముచ్చటగా చేతిలో వస్తువు కేసి చూసి దాన్ని పెట్లో పెట్టేసి, రండి త్వరగా అంటూ కారు వైపుకి నడిచాడు. తనని ప్రత్యేకం అడిగి పుచ్చుకున్నావు, మరి మమ్మల్ని ఏమిమ్మంటావు అంది సరోజ వెనకే నడుస్తూ. నాకు కావలసినప్పుడు చెప్తాలే, ముందు కారెక్కండి అన్నాడతను తలుపు తెరచి ఎక్కండి అన్నట్లు పట్టుకుని. నేను రాను అనాలని నోటి చివరిదాకా వచ్చిన మాటలు అలాగే మింగేసి వాళ్లతో పాటు కారెక్కింది సురేఖ. మీరు ఊరికి ఎప్పుడు వెళతారు అన్నాడు మాధవ్. రేపో ఎల్లుండో వెళతాను. ఇంకా ఎప్పుడొస్తావంటూ ఇవాళ అమ్మ దగ్గర నుంచి ఉత్తరం కూడా వచ్చింది అంది సురేఖ. మళ్ళీ ఎప్పుడొస్తారు? సెలవులు అయిపోయాక అంది సురేఖ సరిగ్గా పడని తలుపు తీసి మళ్ళీ వేస్తూ. రైలు దిగి ట్యాక్సీలో హాస్టల్కొచ్చేసరికి ఎనిమిది గంటలైంది. వెదవ రైళ్లు ఎప్పుడూ లేటే అనుకుంటూ మీటర్ చూసి డబ్బిచ్చేసి సామాను పైకి తెచ్చిపెట్టమని ఎల్లయ్యకి చెప్పి గబగబా మేడ మీదకి దారి తీసింది సురేఖ. దారిలోనే ఎదురైన నరసమ్మ, వచ్చావమ్మా పలకరించి నాలుగు రోజులైంది, శ్యామలమ్మ ఊరికెళ్ళింది అంటూ మరో వార్త కూడా అందించింది. ఎప్పుడొస్తుందో తెలుసా? పద్దినాలు సెలవు పెడుతున్నానని చెప్పి పోయింది అనేసి సురేఖకి కాఫీ అది తెచ్చిపెట్టడానికి వెళ్ళిపోయింది. హడావిడిగా పనులన్నీ ముగించుకుని కాలేజీకి వెళ్ళింది. రీఓపెనింగ్ నాడు లెక్చరర్లంతా తప్పకుండా ఉండాలని రూలే కాని ఆ వాళ్ళ చాలామంది పిల్లలే రారు. కొత్తగా కాలేజీలో చేరేవారు చేరడం పూర్తి కాదు. ఈ మధ్య రిజల్ట్స్ రావడమే ఆలస్యమైపోతుంటే సగం రోజులు గడిచాక అడ్మిషన్స్ జరుగుతున్నాయి. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పరీక్షలు రాసిన వాళ్ళు ఫలితంతో నిమిత్తం లేకుండానే పై సంవత్సరం కోర్సు చదవచ్చు అనే రూలున్న రిజల్ట్స్ ఇంకా తెలియలేదు. ఏమవుతుందో అని వాళ్ల గుండెలు బితుకు బితుకుమంటూనే ఉన్నాయి.
వాళ్ళు మొదటి రోజు శ్రద్ధగా కాలేజీకి వచ్చేవాళ్లు తక్కువే. కాలేజీ అంతా హాలిడే మూడ్లో ఉంది. పన్నెండు గంటలకే హాస్టల్కి వచ్చేసింది సురేఖ. కొత్తగా కొన్న పుస్తకం తెరిచింది. అంతే, టైము తెలియలేదు. అది పూర్తి చేసి తలెత్తేసరికి టేబుల్ మీద టైం పీస్ నాలుగు గంటలను చూపిస్తోంది. మొహం కడుక్కుని ఇంటికి ఉత్తరం రాద్దాము అనుకుంటూ పుస్తకం టేబుల్ మీద పెట్టింది. ఇంతలోనే రంగం వచ్చింది, ఇవాళ్లే వచ్చావా అంటూ. ఆవిడ్ని చూడగానే కోపం భొగ్గుమన్నా తమాయించుకుని రండి అని కుర్చీ చూపించింది, లేని మర్యాద గొంతులోకి తెచ్చుకుని. అంతా కులాసాగా ఉన్నారా? ఉమకి కోడికట్ట కదూ రుక్మిణి రాసింది. మీ అక్కయ్య కులాసాగా ఉందా? ఊర్మిళకి సంబంధం కుదిరినట్లేనా అంటూ ఒకదాని వెంట ఒకటిగా ఆవిడ ప్రశ్నలు వేస్తుంటే ఆ ఊలతోటే సాధ్యమైనంత వరకు సమాధానాలిచ్చి ముభావంగా ఉండిపోయింది. ఆ అమ్మాయి ధోరణి కనిపెట్టలేనంత అమాయకురాలు కాదు రంగమ్మ. ఎప్పుడైనా రా ఇంటికి, శంకరమఠలో వేదాంత ఉపన్యాసాలేవో అవుతున్నాయంటేను బయలుదేరాను, దారే కదా అని నిన్ను చూసిపోదామని వచ్చాను అంటూ లేచింది. తల బాగా నొప్పిగా ఉంది. తన ఉదాసీనతకి ఓ కారణం పడేసి తలుపేసుకుంది సురేఖ. ఈ మధ్య తన మనసు మరీ గందరగోళంగా ఉంటోంది. ఇంటికి వెళ్లకుండా ఉన్నా బాగుండిపోను అనిపిస్తోంది అప్పుడప్పుడు. అక్కడున్న రెండు నెలల్లోనూ తనకి మరీ గంగవెర్రులెత్తిపోయే పరిస్థితులొచ్చాయి. ఏ రోజుకారోజు ప్రయాణమై వచ్చేయాలి అనిపించేది. అక్కయ్యకి ఆపరేషన్ చేయించాల్సిందేనట. ఆసుపత్రిలో ఎన్నాళ్ళుండాలో ఏంటో. సరే, ఉమ్మ పురుడు హడావిడి కూడా ఉంది కదా, నువ్వుంటే నాకు కాస్త సాయంగా ఉంటుంది. సెలవులే కదా, అలా తొందరపడతావేమిటి అన్న తల్లి మాటలకి ఏం సమాధానం చెప్పలేకపోయింది. అంతేకాదు, ఆ చదువేదో రెండు నెలల తర్వాత చదువుకోవచ్చు లేదు, మళ్ళీ మనం కలుసుకుంటామో లేదో, ఈ నాలుగు రోజులు నా దగ్గరుండు అన్న అక్కగారికి ఛ ఏంటిది, ఏం భయం లేదని అంతమంది చెబుతున్నా ఇలా ఇదైపోతున్నావు అంటూ తనకి ధైర్యం చెప్పి మరి ప్రయాణం సంగతే ఎత్తడం మానేసింది. తను వెళ్ళేసరికి అత్తయ్య అక్కడే ఉంది. ఓహ్, కోడలంటే ఎంత అపురూపమో అంతులేదు. చేతుల నిండా తొమ్మిది జతల రంగురంగుల గాజులతో కోమ బరువుగా అటు ఇటు తిరుగుతుంటే చూడ్డానికి తనకి ఎంతో ముచ్చటగానే ఉండేది. తనని చూసి గుర్తొచ్చినట్లే అత్తయ్య ఓ సంబంధం చెప్పింది. అతనికి బ్యాంకులో పనట. వయసు మహా ఉంటే ముప్పై ఐదు ఉంటుందట. అతనిలో కానీ అతని ప్రవర్తనలో కానీ ఎంచడానికి ఏ వంక లేదట. కానీ ఒకటే లోటు మరి, రెండో పెళ్లివాడు. ఇద్దరు పిల్లల్ని కని గృహలక్ష్మి లాంటి భార్య ఆరు నెలల కిందటే చచ్చిపోయింది. అన్నీ చెప్పిన అత్తయ్య తను కాస్త అటు వెళ్ళగానే ఇరవై ఆరు ఏళ్లున్నాయి సురేఖకైనా. నాలుగేళ్ల పిల్లని ఏడాది పిల్లాన్ని తన పిల్లలాగే అలవాటు చేసుకోవచ్చు అండమే తన చెవుల్లో సీసం కరిగించి పోసినట్లయింది. రెండో పెళ్లివాడు పిల్లల తండ్రి తప్ప మరి మొగుడే దొరకడని చెప్పడమా ఆవిడ ఉద్దేశం అనుకుంది. అందరూ ఉన్నప్పుడు అత్తయ్య అండమే కాని మళ్ళీ అమ్మా నాన్నగారు ఆ విషయం తననేమీ అడగలేదు. తన మొహం చూసి తన ఉద్దేశం గ్రహించుకుని ఊరుకున్నారేమో. అసలు ఇంకేమైనా సంబంధాలు చూస్తున్నారో లేదో.
మీరు చూసిన సంబంధాలు నాకు అక్కర్లేదు, అసలు పెళ్ళే వద్దు, నేను ఉద్యోగంలో స్థిరపడిపోతాను అని ఒకనాడు చెప్పిన తను ఈ వాళ్ళ వాళ్ళు పెళ్లి కొడుకుల్ని వెతకడం లేదు అని బాధపడమేమిటి? ఈ మనసుకు అసలు బుద్ధనేది లేదు. ఎప్పుడు ఎలా అనుకూలంగా ఉంటే అలా ఆలోచిస్తుంది అనుకుంది.